అన్నా అన్నా, అన్నా అన్నా సిరనా సిరనా అక్కడ రైతులు ఉన్నారు.
ఇక ముందరికి రండి చెప్తాం. మీరు మీరు
పొలము ఇక్కడ
ఎన్ని రోజులు రాకండి, ఎన్ని రోజులు అయింది వాటర్ వాటర్
ఇక వాటర్ సార్ దున్నాగానే ఇక వస్తాయి వరి.
అంతేనా?
ఇంక నాటు పెట్టాక గతం ఒక వారం ఒక పదిహేను రోజులు వారి
మీదేం
చెరువు దగ్గర
చెరువుకు ఆనుకొని ఉంది కానీ చెరువులో నీళ్ళు ఉండాలి.
ఉన్నాయి సార్, మొన్న దాకా సార్ నీళ్ళు.
గతంలో ఎప్పుడైనా నిండిపోయిందా?
మొన్న దాకా మొన్న చేపలు పట్టింది, ఈసారి ఎండిపోయింది.
సంవత్సరం నుంచి సార్ అది ఎండుక సంవత్సరం నుంచి ఎండిపోయే దశకు వచ్చింది. ఇక
మంచి పరిపా పరిపాలించినందుకు ఆయన దయసాలు కూడా మాకు అది లేకుండా పోయింది, ఇది లేకుండా పోయింది. అన్ని విధాలా అంత పోయింది సార్. ఇక మరి ఏం చేయాలి? దున్నేవాడు ఇట్లా వస్తున్నాడు.
చెప్పేది కాదు. ఏం పేరు నీది?
శ్రీశైలం దుర్గం శ్రీశైలం.
శ్రీశైలం. నీకు ఎంత ఉంది భూమి?
నాకు ఈ ఎకరం ఉంది సార్.
రైతు బంధు వచ్చిందా?
రాలేదు సార్, ఏం రాలే.
రైతు బంధు రాలేదు. కరెంటు మంచుకుంటుందా?
కరెంటు మధ్యలో మధ్యలో పోతూనే ఉంటుంది, పోతుంది వస్తుంది.
పోతుంది వస్తుంది.
ఇంక ఇప్పుడు ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు ఎందుకంటే మన ఉద్దేశం ఏంటంటే రైతుల్ని కాపాడుకోవాలని, రైతు రైతులకు నష్టపరం చేయాలనేది మన ఎంత పోయింది, మన ప్రాంతం ఎంత పోయింది మొత్తం సర్వే చేసుకొని గవర్నమెంట్ నష్టపరం రైతులకు ఇవ్వాలనేది మన వచ్చిన డిమాండ్ అదే. కాబట్టి అందరు ఎవరో ఎంత అని చెప్పి అని చెప్పి కంపల్సరీ చేసుకుంటాం. ఎవరు నష్టపో నష్టం చేయాలని మన డిమాండ్.
చేయాలి కదా సార్, మళ్ళీ మాకు ఏముంది సార్, మేము ఆరు నెలలు కష్టపడుతుంది, మాకేం లేకపోయా ఏమి సార్, చేసుకుంటే కూలీ లేకపోతే లేదు.
మనం అనుకున్నట్టు అంతకుముందు ఆ కాలు వచ్చి పక్కన పడితే
మాకు పది పదిహేను ఏళ్ళ నుంచి నిమ్మలంగా నాటు పెట్టుకున్నాము, బతికినాము.
కాలువ మనకే సారు అలా చేసు మరి సార్ సార్ లేక మొత్తం ఆయన కాంగ్రెస్ వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళు అక్కడ పెట్టేసుకుంటారు.
ఈసారి
మన ఇక్కడ ఏ గతి లేదు. సెక్రటరీ సార్ ఉంటేనే మనకు పనులు మంచిగా
అంత ఇబ్బంది ఇబ్బంది అయిపోయింది సార్.
వాళ్ళు కొబ్బరికాయ పూలు అవి వేసే వరకు నిజంగా
అది మనం చేసి బసాపూర్ మనం కట్టిన నీళ్ళు ఆల్రెడీ మొత్తం కాలువ అయిపోయినాక నీళ్ళు ఓపెన్ చేసుకోవాలి. ముందు హైవే ఉందా?
కుండ కట్టుకున్నాక కుండలకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవడానికి బాధ అయింది సార్ వాళ్ళకు.
నేను అందుకు నేను చెప్పిన బసాపూర్ కొంచెం అది లేట్ అవుతుందేమో, ఇక్కడి నుంచి కాలువ తీసుకొని వడపతి కట్టలు చేస్తే మనకు బసాపూర్తో సంబంధం లేదు. నీళ్ళు ఎప్పుడు కట్టలు కవపేట బాగు బాగుంటే మనకు నీళ్ళు ఎప్పుడు ఉంటాయి. కట్టలు వేయాలి. ఎప్పుడు
మీద చెక్ డ్యామ్లు ఉన్నాయి కదా, వాటిలో నీళ్ళు ఉంటే ఇక్కడ
అదే దానికోసం నేను అప్పుడు ఈ హన్మాపూర్ హై లెవెల్ కెనాల్ ఆపి దాని బదులు ఇక్కడ ఇక్కడ వేసాం. ఇక్కడ తీసుకొస్తే కానిస్టేబుల్ మొత్తం నీళ్ళు వస్తాయని మన ఆలోచన. అంతకుముందు చెప్పినా కూడా చాలా సార్లు చెప్పి అందరికి ఎమ్మెల్యే గారు పోయి చెప్పండి, ఆ కథ తొందరగా చేసుకురా పని, ఎందుకంటే మన సార్లు నీళ్ళు ఉన్నాయి. అక్కడి నుంచి కొట్టేస్తే మనకు కట్టలో పడితే మొత్తం అన్ని చెరువులన్నీ నిండుతాయి.
మీ హయాంలో టూ త్రీ టైమ్స్ మనం చెరువు కూడా కాలువ కూడా మధ్యలోనే ఆగిపోయింది. మనం ఉంటే మన ప్రభుత్వం ఉంటే అది కూడా పూర్తి అయిపోయింది.
వీళ్ళు సోక్ షాప్ చేసే వరకు ఎకరం చేస్తారు, మూడు ఎకరాలు నాటేసి ప్రభుత్వమే లంగ.
కులస్తులు యాదవ కులస్తులే సార్, యాదవులకి ఇచ్చేసాం.
వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసి.
పొలం ఈసారి ఎండిపోయింది. నేను ఇరవై ఏళ్ళ నుంచి చేసుకున్నా కానీ ఈసారి ఎండిపోయింది. ఆ కేసీఆర్ సార్ ఉండగా మంచిగుండే, మంచి బతుకు ఇచ్చిండు, రుణమాఫీ చేసిండు, రైతు బంధు వేసిన టైంకు. ఈ టైంకు రైతు బంధు లేదు, ఏది లేదు, ఓ కరెంట్ చక్కగా ఉండదు, ఏది ఉండదు. ఇదంతా ఆగమాగం అయిపోయింది.
రైతులంతా ఆగమైపోయింది.
అంత ఆగమాగం అయిపోయింది, అంత ఎండిపోయింది.
పోయిన సంవత్సరం కూడా ఇట్లే ఉందా?
లేదు సార్, పంట పండింది పోయినసారి.
పోయినసారి పండింది, ఈసారి పోయింది.
ఈసారే ఆనకాలం కూడా పండింది,
వానకాలం వానకాలం పండింది, ఈసారి మొత్తం పోయింది.
పోయింది.
ఇప్పుడు ఐదు ఆరేళ్ళ నుంచి ఏట పండుతుంది మంచిగా.
ఐదారేళ్ళ నుంచి సూపర్ పంట పండింది, పోయింది.
ఈ ఏడే మొత్తం పోయింది.
ఈసారి మొత్తం పోయింది.
ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు మరి ముఖ్యమంత్రికి?
ఇక ముఖ్యమంత్రికి ఏం చెప్పాలో సార్, ఆయన దయ ఇక ఏమి ఇస్తాడో ఏం పోతాడో ఏమవుతుందో. ఇక
ఎంత ఎంత అయింది నీకు పెట్టుబడి ఎకరన్నరకు?
ముప్పై వేలు దాకా వచ్చింది సార్ నాకు.
నీకు ముప్పై వేలు నష్ట నష్టపరిహారం ఇవ్వాలంట గవర్నమెంట్.
ఇయ్యాలగా సార్, మరి నష్టపరిహారం అది ఇచ్చినా కూడా మాకు కష్టమే సార్, రోజు కూలి చేసుకుని బతికేవాళ్ళము, మాకేముంది చెప్పు.
అదే చెప్తాం.
అంతే సార్.
పంట నష్టం చేయాలి. ఆ కాలం బసాపూర్ కాలం.
రెండు ఎకరాలు వేసినావా?
మొత్తం మూడు ఎకరాలు వేసిన. మొత్తం పోయింది కూడా మనం
చెప్పాలి చెప్పాలి ఎంత పోయింది?
ఇప్పుడు తాత్కాలికంగా అయితే ఇప్పుడు ఎకరం పోయినట్టు అంతే. ఓ రెండు ఎకరాలు అట్ట వాడుతుంది. అన్నాక మనం మనం
ఎకరం పోయింది. నష్టం నిమ్మల తీసుకో. తీసుకున్నాం.
Sir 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 ఏహే అన్నా సార్ సార్ అన్నా అన్నా పాండనా.
ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నాం? నష్టపరిహారం కావాలి. నష్టపరిహారం కావాలి. మళ్ళీ వచ్చి వచ్చే టైం కన్నా నెక్స్ట్ ఇప్పుడు మన ఎమ్మెల్యే చెప్పేది అదే, ఏది రాజకీయం కోసం ఏం రాలేదు కానీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం వరకు హండ్రెడ్ పర్సెంట్ కాలువ కంప్లీట్ చేసి అన్ని చెరువులు నింపాలి. ఆల్రెడీ నీళ్లు మల్లన్న సార్లు తీసుకురావాలి, నీళ్ళు తీసుకోవాలి. అక్కడి నుంచి మల్లన్న సార్ గ్రాడ్యుయేట్ వస్తాం, మనకు పంపించిన అవసరం లేదు, వస్తే మనం బతాం.
అంటారు ఆ రావుకి మాకు నష్టపరిహారం అంటే మాకు రైతు ఏమైనా మాకు రైతుకి ఏమైనా సహకరిస్తేనే మేము ఏమైనా బతాం సార్, లేకపోతే మేమేం బతకలేము.
మూలకాడికి చేసిరి అనేది అంత బోర్ల ఇవే బోర్ల మోటార్లు వేస్తారు అన్నిటికన్నా అంటే
ఇక్కడ
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండేనే?
కేసీఆర్ ఉన్నప్పుడు ఆనందం ఉండే, నీళ్ళు ఓసారి కాకుండా ఓసారి అల్లకలు ఇల్లకలు అడ్జస్ట్మెంట్ చేసుకునే సార్ మేము. అయితే బోల్రు ఈ పక్క కాకుండా ఆ పక్క ఆ పక్క కంపల్సరీ వచ్చేది మాకు. అయితే వచ్చడమే లేదు, పారడమే లేదు. నీళ్ళు కొర తాగనీకి నీళ్ళు లేవు.
రైతు
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నావు?
కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఎట్లా వచ్చారు? రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు అనుకున్నట్టుగా వచ్చేసింది అన్ని ఆల్రెడీ మనకి ఎప్పుడంటే అప్పుడు టకా టకా వచ్చేసి తీసుకున్నాం, మళ్ళీ మన బస్సులు తెచ్చుకున్నాం, మళ్ళీ వర్షం పెట్టుకున్నాం, అటు ఇటు అన్ని అడ్జస్ట్మెంట్ అయిపోయినాయి.
కలుపులు పడ్డ వరకు వచ్చినాయి, నాటేసుకునేది కలుపు పై నుంచి నాటేసుకునేది.
ఇప్పుడు వచ్చే వచ్చే అంటారు, ఇప్పుడు రెండు సంవత్సరాలు ఒక్క రూపాయి ఎచ్చులేదు సార్.
మూడు ఎకరాల వరకు టకా టకా వేసిన అంటారు కానీ మూడు ఎకరాల వరకు టకా టకా వేసిన
ఏ ఎకరాలు చూపిస్తావు చూపిస్తావు
ఏ మూడు ఎకరాలు కాదు, అర్ధ గుంటగా ఎవరికి ఇచ్చుడు ఏం కదా. ఇంతవరకు అయితే తొమ్ ఎకరానికి ఎకరానికి పదిహేను వేలు ఇస్తేనే మాకు అడ్జస్ట్మెంట్ అవుతుంది సార్.
ఇప్పుడు ఎకరానికి ఎంత ఇవ్వాలని అడుగుతున్నాడు?
ఎకరానికి దునక ఖర్చు ఆరు వేల రూపాయలు వస్తుంది, కలుపు కూడా ఆరు వేల రూపాయలు వస్తున్నాయి.
అవు
మందు బస్తాలు లెక్కేసుకో ఐదు ఐదు మందు బస్తాలు పడుతున్నాయి ఎకరానికి.
మందు బస్తాలు పదివేలు.
ఇవన్నీ లెక్క కొడితే ముప్పై ఐదు వేల పెట్టుబడి వస్తుంది.
అవును సార్,
మరి ఇప్పుడు ఈ కౌలు రైతులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు బతకాలన్నా సావాలన్నా ఉరి పెట్టుకొని, లేకపోతే పురుగుల మందు కొట్టాలా అది కూడా చేసుకొని సావాలన్నా. రెండే ముచ్చట్లు ఏం లేదు.
అప్పులే తీరతలేవు సార్
మాకు ప్రభుత్వం డిమాండ్ ఏమి ఇవ్వాలంటే ఈ ఎకరానికి ఇరవై ఐదు వేలు లెక్క ఇచ్చేసాయి
నష్టపరిహారం ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి.
నష్టపరిహారం,
దాంతోపాటు నెక్స్ట్ టైం వచ్చే వరకు
మాకు.
వచ్చేసరికి నీళ్ళు ఇవ్వాలి.
వచ్చేసరికి నీళ్ళు ఇవ్వాలి.
రైతు బంధు ఎక్కడ రైతు ఇచ్చుకుంటూ
మేము ఈ ఈ అన్ని రేటు తోటి రెండు నెలల సంది కొట్లాడుతున్నాం. ఏది ముల ములకలపల్లి చెరువు కాంచాలి రెండు నెలల సంది కొట్లాడుతున్నాం కాలువ గురించి.
పల్లెపాటు
పల్లెపాడు కాంచాలి కాలువ వచ్చే మిషన్లు వచ్చే దిగే కాలువ వచ్చాయి, ఆగ చెరువు నిన్నాయి, ఇక్కడ మధ్యలపల్లి చెరువు నిన్నాయి, ఇవన్నీ ఎండిపోతున్నాయి సార్. ఆయన చేసిన ఉద్దారకాన్ని చెప్తోటి కొట్టుకోవాలి.
నిండలేదని చెప్పు.
నిండలే ఇవన్నీ నిండలే చేస్తా ఓకే వస్తున్నాయి అంటూ ఏం లేదు,
ఎవరైనా చేస్తున్నారు.
అన్ని రేటు సార్.
ఎప్పుడు ఎండిపోవడే మూడు పంటలు, రెండు వానాకాలం పోయింది, యాసంగి పోయింది, మూడు పంటలు మొత్తం పైన ఏ ఒక్క ఎకరం కాదు అర్ధ ఎకరం కూడా వాడతలేదు.
అంటే ఈ రెండు కార్లు వానకాలం ఎంత ఎంత అయింది పెట్టుబడి?
పెట్టుబడి ఎకరానికి పదిహేను వేలు ఇరవై వేలు అయినాయి సార్. ఏం చేయాలి ఇప్పుడు? తింటానికి కూడా తిండి లేవా, మేము తాగటానికి నీళ్ళు లేవు.
మరి ఎట్లా ఏం చేద్దాం?
ఏం చేద్దామంటే ఇక ఆత్మహత్య చేసుకోవచ్చు, మందు తాగేసి వస్తే అయిపోతుంది సార్.
గవర్నమెంట్ని ఏమడుదాం?
ఇంకేముంది, అంతా అయిపోయింది.
నేనేం చెప్తున్నా అంటే మనం ఎందుకు వచ్చింది ఇక్కడ పంట పంట నష్టం కోసం ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే రైతులు పెట్టుబడి పెట్టారు, నష్టపోయారు. రైతులు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. దాంతో పాటుగా మన ఎమ్మెల్యే గారికి ఏంటంటే బస్సాపూర్ పోయే కాలువని బైపాస్ చేసి శామీర్పేట వాగులేయాలి. అప్పుడే మనం అంతా బతాం. అది ఏమో ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు నష్టపరిహారం ఇచ్చుకుని నెక్స్ట్ టైం వరకు ఈ శామీర్పేట వాగు కంటిన్యూ తాగితే మనకు బాధ ఉండదు, నీటి కష్టాలు తెలుస్తుంది. బస్సాపూర్ రిజర్వ్ అయితే కిందికి పోతాయి, మన పైకి రావు,
రావు అక్కడ డౌన్ పడితే మనకు రావు
మనకు రావు. అందుకోసం ఇది అప్పుడు చేసింది ఏంటంటే మీ అన్నాపురం కెనాల్ ఉన్నాయి ఉన్నాయి నేను బంద్ చేసి ఇక్కడ ఇక్కడ నుంచి కొత్త కొత్త చేయాలని చెప్పిన, ఆగా చెరువు నుంచి చేసుకోవాలని చెప్పిన, అక్కడ అక్కడ శాంక్షన్ చేయించినాము.
తెలుసు అదే సారు, మాది మిట్ట కాబట్టి మనదే ముందు కావాలి సారు. మనకు ముందు కాక ఎందుకంటే ఇప్పుడు వెనకబడిపోయినట్టు మనకు మొత్తం నీళ్ళ షార్టేజ్ అయినాక మేము ఏం ఎట్లా చేయాలి ఏం చేయాలని మాకు పెద్ద ఫిగర్ అయిపోయింది సార్. అన్ని అప్పులు అయిపోయింది.
ఏంటంటే ఇప్పుడు నేను ఎట్లా తిరుగుతున్నా కాబట్టి ఎమ్మెల్యే గారు తెలుస్తుంది. వచ్చింది కారణం ఏంటంటే చెరువు చెరువు ఎండిపోయే రైతులకు పంట ఎండిపోయింది, రైతులకు నష్టపరం ఇప్పించాలి. దాంతో పాటుగా ఇప్పుడు నష్టం ఇచ్చుకుంటూ నెక్స్ట్ టైం ఇక నీటి కష్టం లేకుండా చేయాలి కదా. ఎందుకంటే గతంలో మల్లన్న సాగర్ మొత్తం నీళ్ళు ఉండే, ఇటు ఉండేది, నీళ్ళు వచ్చి వర్ష కాలం అయింది, బాగా అయింది. ఇప్పుడు రైతు కష్టం లేకుండా పిలిచి దున్నేసి కాలువ స్టార్ట్ చేసి వలపతి సామిరెడ్డి బాగులు వేస్తే మన భువనగిరి కాన్స్టిట్యున్సీ నీటి కష్టమే ఉండదు
సార్. ఎందుకంటే మాకు ఈ నష్టపరిహారం కట్టిస్తే మాకు ఏమైనా మేలు జరుగుతుంది సార్, లేకపోతే మొత్తం ఇంకా మిగిలి ఎక్కడ సార్ రైతు బంధు లేదు, అది ఏది లేదు.
రైతు బంధు వచ్చిందా? మూడు ఎకరాలకు ఇచ్చినా అని చెప్తున్నారు.
ఏడు ఇచ్చింది సార్?
ఎకరన్నర పది గుంటలు ఉంటే పది గుంటలకి వేసుడు, ఎకరాకి వేయలే. ఎకరా పది గుంటలు ఉంటే పది గుంటలకే ఉన్నాయి, ఎకరా పైసలు రాలే.
వచ్చే వచ్చే అంటే రాదు, వచ్చుడా లేదు సార్.
పంట పంటలో
మూడు ఎకరాలకి ఎక్కడ సార్? ఎకరా పది గుంటలు పది గుంటలకే వచ్చినాయి పైసలు అవి. ఇంకా ఎకరానికి రానే రాలే. ఆ రైతు చేస్తారా శూన్యేనా?
ఏ పంట తెచ్చుకున్నావు?
తెచ్చుకునేది ఎకరానికి పదిహేను ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చింది.
ఎకరానికి పదిహేను ఇరవై వేలు ఇచ్చిండ్రు, అవి కూడా మాఫీ కాలే.
పల్లెపాటి కాడికి రెండు సార్లు పోయినా సార్. కాలు కట్టుకొని ఎమ్మెల్యే వచ్చిండు, చూసిండు. ఇంతవరకు ఏ ప్రభుత్వం ఏం చేసే చేసే ఇరవై ఐదు వేలు పక్కా.
మాఫీ చేస్తామన్నారు
మాకు చేస్తామన్నారు కానీ ఇంతవరకు రెండు వచ్చి నుంచి ఇంతవరకు అనుడే ఉంది కానీ చేసులేదు సార్.
ఆ డ్యామ్ల నీళ్ళు కూడా
అనడం వరకే ఉంది కానీ చేసులేదు.
పైకి వెళ్ళి వస్తేనే బాగుండే.
పైన
అవి తగ్గినాక మొత్తాన్ని మొత్తం ఇక్కడ తగ్గిపోయింది.
పైన తీసుకొని కింద వదిలిపెట్టాలి.
ఓసారి సీగా అదే
కాలేపోయి బోర్లలో వాటర్ పోతున్నాయి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సత్యనారాయణ సార్.
కిలోమీటర్ తగ్గిపోయింది మొత్తం. అప్పుడు జర కొంచెం బాగానే ఉండే.
కుర్తా సత్యనారాయణ.
చెప్పు నీ ప్రాబ్లం చెప్పు.
నా ప్రాబ్లం సార్, ప్రతి ఇప్పుడు మూడు మూడో పంట సార్.
రైతుకు రావద్దు ఇది. బాధలు ఎన్నడు రావడా రైతు బతకడు. ఈ గడ్డి కాదు, గొర్రె గొర్రె కొంచెం కూడా లేరు గడ్డి.
కొనేటోళ్ళు లేరు, ఎవరు సార్?
గొర్రె లేరు.
పైసలు లేక ఎవరు కొంటారు సార్? ఎట్లా ఎండిపోయినాక మొత్తం పాడైపోయింది మొత్తం.
రైతు బంధు రాలే ఇంతవరకు. వీళ్ళకి రైతు బంధు అన్న ముచ్చటే వాడు ఇంతవరకు కూడా వాళ్ళు మా కొడుకు మా మూడు ఎకరాలు మూడు ఎకరాలే ఉన్నాయి. ఆ మూడు ఎకరాలు వాళ్ళు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు.
ఐదారేళ్ళు ఊరు కూడా చదివిన.
మన ప్రభుత్వం ఉన్నది ఈ బోరు కాడికి వెళ్ళి ఆడికి
ఏమంటారు? ప్రభుత్వానికి ఏం చెప్పాలి చెప్తే మేము చెప్తాం. ప్రభుత్వానికి ఏం చెప్పాలి?
నీళ్ళు కావాలి మాకు.
పంట గురించి చెప్పు. పంట పంట
పంట నష్టం ఇప్పియాలి సార్.
పంట నష్టం దానికోసం వచ్చినాం. పంట నష్టం ఇవ్వాలి ఈసారి అసెంబ్లీలో కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు అసెంబ్లీలో కూడా హరీష్ రావుకు మన కేటీఆర్కు సార్ చెప్తాం. నేను హరీష్ రావు చెప్తున్నా, పంట చెప్తున్నాం. అసెంబ్లీ పంట నష్టం ఇవ్వాలని మా డిమాండ్. ఎందుకంటే కాలువ నుంచి మొత్తం వడపర్తి కథకు నీళ్ళు వేయాలి.
నీళ్ళు వేయాలి, మా ఊరు బాగుపడాలి, మా ఊరు మంచిగా కావాలి.
సార్ ఇంచుమించు మూడు ఎకరాలకు లక్ష యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ సార్.
ఉచిత ఎరువులు కూడా ఉచిత ఎరువులు కూడా ఇవ్వాలి. నష్టపరిహారం అయింది కదా, పెట్టుబడి కూడా.
మొత్తం వెళ్ళిపోయింది సార్. గొర్రె నేను ఆడ పుట్టగానే ఒక గొర్రె మేసిపోతున్నాయి. ఎమ్మెల్సీ దాని ఎమ్మెల్సీ దాని పక్క పంటి మొత్తం రెండు మూడు
ఏమైంది?
ఎకరానికి నలభై వేలు లెక్కల పంట నష్టం.
ఆ, వేయండి. పంట నష్టం ఇయ్యండి. మా ఊరు బాగుపడాలి, మాకు నీళ్ళు తాగుదామన్నా నీళ్ళు లేవు.
ఈ వర్షం కాదు సార్, నీళ్ళు మొత్తమే లేవు. ఇళ్ళ సస్తున్నాము. బుడ్డ బుడ్డపోరగా నాకు ఇద్దరు మన్మలు.
అంత కష్టం అయిపోయింది సార్ ఊళ్ళో అయితే పడుకుంటుంది.
మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి కదమ్మా.
రెండు సంవత్సరాల క్రితము రెండు సంవత్సరాల క్రితం ఈ చెక్ డ్యామ్ ఫుల్ నిండిపోతాందుకు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి చూసిపోయారు. ఈ కథ
మన మన ప్రభుత్వం మూడు సార్లు నాలుగు
హైదరాబాద్కి వెళ్ళి మొత్తం ఎక్కడెక్కడి నుంచి వచ్చి చూసిపోయారు. ఈడ. నీళ్లు దుంకిపోతాయి సార్. ఆ రోడ్ బాగాలే కూడా కూడా వెడల్పు రోడ్ చేసి చూస్తాను.
సర్పంచ్ ఏం చేసింది? సర్పంచ్ మరి
పోతుంది ఈ వాదన. ఇది పరిస్థితి ఘోరం అయిపోయింది. ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత యాభై వేలు పెట్టుకున్నా మూడు ఎకరాలు లక్ష యాభై వేలు నష్టం సార్. అటు రైతు భరోసా రాలేదు, ఇటు నీళ్లు లేవు, సాగునీళ్ళు లేవు, తాగునీళ్ళు లేవు, వేసుకున్న పంట
పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది ఊర్లో నీళ్ళు.
పంట నష్టం మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి సార్.
పంట ఇయ్యాలి, ఊళ్ళోకి నీళ్ళు ఇయ్యాలి సార్.
రోజు ముప్పై సార్లు.
మాకు ఇయ్యాలి, మా నీళ్ళకి చచ్చిపోతున్నాం.
ఉండగానన్నా అప్పుడు జలకాలం పోతే నీళ్ళు పోతే ఈడ బోరు ఇప్పించిన, వాడ బోరు ఇప్పించిన, బోరు వేయించిన కానీ
బోర్లు వేపించిన, నీళ్ళు కూడా ఇయ్యాలని చెప్పినాం నాకు.
వచ్చిన మానవుడు కూడా లేడు. ఇంతవరకు కూడా ఊళ్ళో అడుగు
ఆ పటేల్కి ఇచ్చిన, ఆ పటేల్కి ఇచ్చిన, మళ్ళీ ఊరికి ఇచ్చిన నేను.
ఇంతవరకు తట్టెడు మన్ను కూడా తీసిన పాపాన పోలే.
కట్టడి మన్ను పక్కకి వెళ్ళలేదు సారే బోరు వేయించిండు. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఏమి బోరు వేపిలే, ఏమి వేపిలే. పాత సారు బోరు వేపించిండు, నీ బోరు దించిండు, నీళ్ళు ఇచ్చిండు.
వారానికి ఒకసారి కూడా అసలు నీళ్ళు తాగడానికి.
అన్ని ఒక సీసీ రోడ్ కాదు,
ఆయన దానికి ఆయన దానికి పుస్తకం కలిసేదానికి పోతే మా పార్టీ వాళ్ళు ఎవరు లేరు అని మాట్లాడతాం.
మీ పాటలు గారు మీరు పని చేయాలి.
అందరు వడపర్తి నుంచి అందరు కోరే పార్టీలు ఖచ్చితంగా మన దగ్గర ఎక్కువ అయిపోయినాయి.
చాలా పోయింది సార్, మొత్తం పోయింది. ఈసారి అంత పాపం ఎన్నడూ పోలేదు. ఎమ్మెల్యే
వారం రోజులు వస్తాడు కానీ ఇంకెమ్మెల్యే.
ఎకరాలకు ఎకరాలు.
ఉట్టిగానే సాఫ్ చేసి పెట్టిపోతున్నారు. ఇంతవరకు వాళ్ళు మనసు పెడితే నెల రోజుల రెండు చేలు ఫుల్లు నిండుతాయి. మళ్ళీ కాలువలు బోర్లు ఫుల్లు ఉంటాయి. ఇగో ఈ వర్షాన్ని ఎందుకు ఎండిపోతుంది?
అదైతే ఫేస్బుక్ వాళ్ళు పెడుతున్నట్టయితే ఫేస్బుక్ లో మంచిగా పెట్టుకుంటారు వాళ్ళు.
ఎందుకు ఎండిపోతుంది? ఇగో, ఇగో నాది పొడవేంట్రావు, నాది బంగారం పెట్టరావు, నేను పెడుతున్నాను. ఉట్టి మట్టి తీసి పోయి చేస్తుర్రు. ఎందుకు అవి అక్కరాని మేము గదల మీద కూర్చొని ఈ అక్కరాని మూడో కొడుకులు ఒక్కటి సై లేదు. ఈ ఫేస్బుక్లో ఎందుకు పెడుతుర్రో ఏమో, ఊరూరు పోవాలని పెడుతుర్రా ఏమో అని మేము అనుకుంటున్నాం. దేవుని వల్ల నువ్వు వచ్చినావు, మాకు ఆ చెరువు నింపు, ఆ కాలువ దారి అయ్యి. ఇది ఒకటి నువ్వు ఉన్నప్పుడు ఎత్తుందే, నువ్వు ఉన్నప్పుడు ఎత్తుందే, లేనప్పుడు ఎత్తుంది.
చెప్పాలి సారు, నువ్వు ఉండంగానే ఎత్తుండే, మాకు అప్పుడు ఎత్తుండే, ఇప్పుడు ఎత్తుండే, మా చూడు మా పరిస్థితి చూడు.
నువ్వు కూడా చాలా ఈ పికార కూడా చాలా గుంజుకపోయినావు. అది ఏంది అన్నది కూడా నువ్వు కూడా ఒక ఆలోచన జర బక్కగా అయినావు.
సీను ఆరు పట్టుకో.
అట్లే అట్లే నీకు కావాలంటే బక్క, కావాలంటే బక్క,
కానీ ఇది ఒకటి
జరుగు బేబీ.
కావాలంటే బక్క.
ట్యాంకర్ పెట్టి బర్రకు కొనుక్కొచ్చుకుంటున్నా. ట్యాంకర్ పెట్టి విజిల్ నా పది బర్రెలు ఉన్నాయి సారు. పది బర్రె ఒక ట్యాంకర్ పట్టి అంతా హౌజు పట్టుకున్నా, ఈ అన్ననే పోసుకొని తింటున్నా. బర్రె గడ్డి అంటే కొనుక్కొచ్చుకుంటున్నా, సిద్దిపేటకి వెళ్ళి వస్తుంది. నిజామాబాద్కి వెళ్ళి సిద్దిపేటకి వెళ్ళి వస్తుంది ఫోన్ చేస్తే. ఇది ఇంతవరకు వర్షం చూపు నాకు మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఎండిపోయింది. ఆ చెరువుని మరి
మనం మన ప్లాన్ అట్లా చేసినాం.
అన్న అన్న నేను ఫోన్ చేస్తా, ఒక్క నిమిషం.
అదే కాలువ పోతుంది బసపురం డామ్దే. ఆ బసపురం డామ్ నింపనానే నింపుతలేరు.
ఏ నిన్న నిన్ను ఇడిచిర్రా?
అది అది లోతు అయిపోయింది,
ఉండే ఉండే ఎలా కొడుతున్నాం,
ఉన్నాయో కూడా కొడుతున్నాడు.
అది లోతు అయిపోయింది. లోతు అయిపోయి బోర్లు అన్నీ అట్టే గుంజుకున్నాయి.
ఉన్న నీళ్ళన్నీ అటే పోతున్నాయి.
ఎంతవరకు న్యాయం ఇది?
నీళ్ళన్నీ బస్సాపూర్ నుంచి వారు
ఆ ఎమ్మెల్యే తెలియదా? ఆ ఎమ్మెల్యే మరి అరే నేను మా సర్పంచ్ చేసుడు నన్ను గెలిపించు మరి పోదాము అని తెలియదా ఆ ఎమ్మెల్యేకు? ఆ సర్పంచ్ ఎమ్మెల్యేతో సౌండ్ పెళ్ళి అట్లా ఆయన సౌండ్ పెళ్ళి అట ఆ సర్పంచ్. సౌండ్ పెళ్ళి మండలం అధ్యక్ష మండల పరిషత్ అట.
మండల్ ప్రెసిడెంట్ మండల్ ప్రెసిడెంట్
అంత మండలం వెళ్తుంది, మండలం కనవస్తలేదు. ఎంతవరకు న్యాయము?
చెప్తే హండ్రెడ్ పర్సెంట్ పంట బీమా ఇవ్వాలి, పంట నష్టం పంట నష్టం పంట నష్టం ఇవ్వాలి.
పంట బీమా
పంట ఎవరు రైతులందరికీ సర్వే చేసి పంట నష్టం
రైతు బంధు కూడా ఒక్క రూపాయి పడే
అర్థమవుతుంది. అందరు పడ్డాయి పడ్డాయి మూడు ఎకరాలు అంటే
పల్లె పల్లె నేను నా బుక్లో కూడా నా బుక్లో చూపిస్తా.
వంద శాతం ఇచ్చినామంటారు అందరికి, మూడు వందల మూడు ఎకరాలు.
వెయ్యి రూపాయలు పదిహేను వందలు పడ్డాయి. గుడ్డల పైసలకు పడ్డాయి సార్.
చూడు సారు, నేను ఎంత చేసి దయచేసి
ముప్పై ఐదు వేల కోట్లు.
చెప్తానా?
ఆ ఎమ్మెల్యే తెలవాలి, ఆ హరీష్.